ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న యేసు ప్రభువా, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, మీ ఘననామం పెరట ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉంటుండగా మీ సన్నిధి మాతో ఉంచండి నాయన. మీ సన్నిధి కాంతి మాపై ఉదయింపచేయమని ప్రార్థన చేస్తున్నా. ప్రభు, అనేక మందిగా చేరినాయన మిమ్మలను తండ్రి ఆరాధించినట్లు అనేక మందిని తండ్రి ప్రేరేపించండి, అనేక మందితో మాట్లాడండి, అనేక మంది ఆత్మీయమైన మేళ్లతో నింపబడినట్లు కృప చేయమని యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశలమందు, ఆకాశ విశలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరాధ్వనితో ఆయనను స్తుతించుడి, బూరాధ్వనితో ఆయనను స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. సన్నాతంతుల సితారతోను, సన్నాతంతుల సితారతోను, చక్కని స్వరములతో, ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. పిల్లన గ్రోవుల చల్లగనూది, పిల్లన గ్రోవుల చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ఈ ఉదయకాలం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ వాక్యాన్ని చదువుకుందాం. ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ వాక్య భాగము మత్తయి సువార్త మొదటి అధ్యాయం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం అందరము పరిశుద్ధ గ్రంథాలు తెరచి చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. ప్రియమైన విశ్వాసులారా, కుటుంబీకులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా క్రీస్తు ప్రభు యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దినము ఎవరైతే బర్త్డే, మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నా, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రియులారా, క్రిస్మస్ దినాల్లో ఉన్న ఇరవై నాలుగు డిసెంబర్, ఇరవై ఐదు డిసెంబర్ క్రిస్మస్ అయిపోయింది అని అనుకుంటున్నావా? క్రిస్మస్ అనే దానికి ఇక అయిపోయింది సంబరాలు, ఇక నో మోర్ సెలబ్రేషన్స్ ఇన్ డిసెంబరే అని అనుకుంటే అది సబబు కాదు అని నేను తెలియచేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు మన జీవితాల్లో ఆయన ఎప్పుడు జన్మిస్తే అదే మనకు క్రిస్మస్, మనకు ఆనందము, పరమానందము, సంతోషము, మహా సంతోషము మన జీవితాల్లో కలుగుతుంది. ప్రియులారా, ఈ దినము క్రీస్తు ప్రభు జననము కొరకు మనం ధ్యానం చేస్తున్నాం.
యేసుక్రీస్తు ప్రభు యొక్క జనన విషయాల్లో ఈవేళ కొన్ని ప్రత్యేకమైన చారిత్రాత్మకమైన విశేషాలు, చారిత్రాత్మకమైన సత్యాలు కలిసి మనం ధ్యానం చేద్దాం ప్రియులారా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ విశ్వాసులారా, మానవాళి యొక్క జీవితాల్లో విద్యాపరమైనటువంటి అవసరతలలో ఒక్కొక్కరికి రెండు మూడు డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటూ ఉంటాయి, మనకు తెలిసినటువంటి సత్యమే. కొంతమంది వారు జన్మించినటువంటి ఆ రోజు తప్పనిసరిగా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మరి చరిత్రలో కొంతమంది ప్రముఖులైన వ్యక్తులను చూస్తూ ఉంటున్నప్పుడు వారు జన్మించినటువంటి ఆ దినము కన్నా వారు రక్షించబడినటువంటి ఆ దినము జ్ఞాపకం చేసుకుని వారు ఆ దినము బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది కూడా మరి చారిత్రాత్మకంగా కొన్ని ఆధారాలు, రుజువులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మానవుని యొక్క జననానికి రక్షకుడైన క్రీస్తు ప్రభు యొక్క జననానికి మనము వ్యత్యాసాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈ యొక్క భూమికి ఆకాశానికి మధ్య ఎంత వ్యత్యాసం ఉన్నదో అంత వ్యత్యాసం మనకు కనిపిస్తూ ఉంటుంది ప్రియులారా. దేవుని కుమారుడు పరలోకము నుండి భూలోకానికి ఆయన వచ్చాడు అని నోటి మాట కాదు, కానీ ఈ పరిశుద్ధ గ్రంథములో చూస్తే చారిత్రాత్మకమైనటువంటి అనేక సత్యాలు ఉన్నాయి. అవి తప్పనిసరిగా మనం వాటిని అంగీకరించవలసినటువంటి ఆవశ్యకత ఉంటూ ఉన్నది. ప్రవక్తలు అయినటువంటి వారు ప్రవచనాలు ప్రవచించారు. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ఈ గర్భము పరిశుద్ధాత్మ వలన కలిగినది అని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడినట్లుగా చూస్తాము. తన గర్భములో జన్మించిన ఆ కుమారుడైన క్రీస్తు ప్రభు పరిశుద్ధుడు అనే మాటలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఈ క్రీస్తు ప్రభు యొక్క జననము కొరకు ఆలోచన చేస్తే అది ఏదో సామాన్యమైనటువంటి రీతిలో జరిగినటువంటి జననము కాదు అని ఉదయకాలం పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారంగా చారిత్రాత్మక సత్యాలతో దేవుని యొక్క వాక్యాన్ని కలిసి ధ్యానం చేస్తూ ఉంటున్నాం ప్రియులారా. యేసు క్రీస్తు ప్రభు ఆయన జన్మించారు. ఆయన పరిశుద్ధాత్మ వలన ఆయన తల్లి గర్భములో ఆయన ఉద్భవించుట జరిగింది.
యేసుక్రీస్తు ప్రభు యొక్క ఈ జననానికి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి సత్యాలు మనం గుర్తించాలి ప్రియులారా. ఆయన జననము ఎటువంటిది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు హిస్టారికల్ బర్త్ అని చెప్పబడుతుంది. నోటి మాటలతో కాదండి, చారిత్రాత్మకమైన సత్యాలు చరిత్ర ఆధారముగా ఇక్కడ వ్రాయబడుతూ ఉంటున్నది. అవునండి. రెండవది ఆలోచన చేస్తే ఆయన జననము ప్రొఫెటికల్ బర్త్ అంటున్నాడు, ప్రవచనాత్మకమైనటువంటి జన్మ అని వ్రాయబడుతూ ఉన్నది. మూడవది ఆలోచన చేస్తే డివైన్ బర్త్. ఆయన యొక్క జననము ఎటువంటిది అంటే దైవకమైనటువంటి జన్మ. నాలుగవది చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన జననము న్యాచురల్ బర్త్ అనగా స్వాభావికమైనటువంటి జననము అని తెలియచేయబడుతున్నది. తరువాత ఐదవ మాట super natural birth. Super natural birth అంటే సహజాతీతమైనటువంటి జన్మ అని వ్రాస్తూ ఉన్నాడు. తరువాత ఆరవ మాట స్పిరిచువల్ బర్త్. ఆయన జననము ఏ విధంగా ఉందంటే అది ఎంతో ఆత్మీయముగా ఉన్నది అని చెబుతూ ఉన్నది ప్రియులారా. ఆ ఏడవ మాట జ్ఞాపకం చేసుకుంటే వండర్ఫుల్ బర్త్, అది ఎటువంటిది, ఆశ్చర్యకరమైనటువంటిది అనే మాటలు ఇక్కడ వ్రాయబడుతూ ఉన్నాయి. క్రీస్తు ప్రభు పుట్టాడట, ఆమె పరిశుద్ధాత్మతో గర్భాన్ని ధరించింది అట, యోసేపుతో ప్రదానం చేయబడింది అట. ఏమండి, ఇటువంటి అటాలు కాదు, పరిశుద్ధ లేఖనములో అంతా కూడా రుజువులు, ఆధారాలు, చారిత్రాత్మకమైనటువంటి సత్యాలతో కూడినటువంటి ఈ యొక్క దేవుని యొక్క జననము ఎంతో పవిత్రమైనది, పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదని దేవుని యొక్క వాక్యం. ప్రభు అంటాడు, నాలో పాపమున్నదని నేరస్థాపన చేయవాడు ఎవడు అని ఆయన ఖండిస్తూ ఉంటూ ఉన్నాడు. పాపము లేనివాడు, పాపము అంటనివాడు, పాపము చేయనివాడు, పాపము తెలియనటువంటి వాడు. ఎంత గొప్ప దేవుడండి. కాబట్టి క్రీస్తు ప్రభు ఆయన ముప్పై మూడు సంవత్సరాలు లోకములో ఆయన జీవించి, ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్యను చేసి, పాపులను ప్రేమించి, పాపాన్ని ద్వేషించి, పాపులైన మన కొరకు సిలువలో బలియాగము చేయబడి, పరిశుద్ధ రుధిరాన్ని ఆయన చిందించి, పవిత్ర రక్తములో మన పాపములు కడిగి, ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి క్రీస్తు ప్రభు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు.
ఆయన జననములో ఉన్న రహస్యాలు ఏడు రీతిలుగా స్వల్పంగా మనం మాట్లాడుకున్నాం. కాబట్టి క్రీస్తు ప్రభు ఆయన మన కొరకు ఆయన జన్మించాడు, నా కొరకు జన్మించాడు, నా పాపాలు కొట్టివేయటానికి జన్మించాడు, నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి ఆయన జన్మించాడు అని ఉదయకాలం ఎవరమైతే నమ్మగలమో మరి దేవుని యొక్క కృప, ఆయన రక్షణ మనం పొందగలం. అట్టి కృప పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం నీ జనన విషయాల్లో నాయనా మేము అనేకమైనటువంటి విశిష్టతలు, విశేషాలు కూడా ఇది ప్రభు పరిశుద్ధ గ్రంథ ఆధారమని చారిత్రాత్మక సత్యాలని ధ్యానం చేస్తాం. ఆశీర్వదించండి నాయన. దేవాని సన్నిధి మాతో ఉంచండి, రక్షణలో నడిపించండి, సమాధానం కలుగు చేయండి, నెమ్మది కలుగు చేయండి, క్షేమం కలుగు చేయండి, స్వస్థపరచండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తెక్క కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.